Friends, మీరు చూస్తున్నది దేవరకద్ర బుల్స్ మార్కెట్. ఎన్ని పళ్ళు వేసినాయి కోడలు ఇవి?
నాలుగు వందలు ఆరు.
ఇది నాలుగు పళ్ళు లెఫ్ట్ సైడ్ది, రైట్ సైడ్ది ఆరు పళ్ళు. సేరేసలేవా? సేరేసలేవు. ఎట్లా రేటు?
ఒకటి అరవై చెప్పు.
ఒకటి అరవై. ఎవరైనా అడిగిపోదిరే మళ్ళా?
ఒకటి పదిహేనుకి అడిగిపోయింది.
లక్ష పదహైదు కాడికి అడుగుతుండ్రు. మీరు ఆడుకున్నారు మళ్ళా?
లాస్ట్ ముప్పైకి అయితే ఇస్తామని చేసి.
ఒకటి ముప్పై అయితే ఇస్తావు. రెండు జతనేనా వేరే వేరా?
జతనే.
యా ఊరు మనది అంటే?
లింగంపల్లి.
ఉట్కూరు మండల?
నారంప ముక్తాల్
మండలమే అది వస్తుంది లింగంపల్లికి.
ముక్తాలే.
మక్తల్ మండల్, నారాయణపేట జిల్లా. ఏం పేరు నీ పేరు?
ఆయప్ప.
తాయప్ప. పని బావతా?
అని ఖాతారే.
నెంబర్ చెప్పు ఒకసారి.
మూడు డబల్ మూడు
ఏ ఏడు డబల్ మూడు ఏడు రెండు ఒకటి మూడు ఏడు ఐదు ఒకటి.
ఏడు మూడు ఐదు ఒకటి.
సేల్ కాకుండా ఈ తాయప్పను కాంటాక్ట్ చేసి మాట్లాడుతున్నాను. ఒడుసుడు గిట్ల ఉంది ఏమన్నా?
ఏం లేదు, ఆడపిల్లలు బాగా కట్టేసేది.
ఉమ్.